భర్తృహరి సుభాషితాలు. అగ్నః సుఖమారాధ్యః సుఖతరమారాధ్యతే విశేషజ్ఞః జ్ఞానలవదుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. ఏమీ తెలియనటువంటి వానికి సులభంగా చెప్పవచ్చు, అంతా తెలిసిండేటువంటి వాడికి ఇంకా ఎంతో సులభంగా చెప్పవచ్చు. కానీ కొద్దిపాటి జ్ఞానము కలిగినటువంటి, మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి వాడు, అంతా నాకే తెలుసు అనుకునేటువంటి వాడు, ఆ గర్వముతో ఉన్నటువంటి వాణ్ణి బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. అంటే బ్రహ్మదేవుడు కూడా అతనికి సులభంగా ఏ విషయాన్ని చెప్పలేడు అని చెప్తున్నారు. ఆరంభగుర్వీక్షయణీక్రమేణ లఘ్వీపురా వృద్ధిముపేతి పశ్చాత్ దినస్య పూర్వార్ధపరార్ధభిన్నా ఛాయేవ మైత్రీ ఖలసజ్జనానాం. మంచివారితో దుర్మార్గులతో స్నేహమనేటువంటిది ఎలా ఏర్పడుతుంది అని చెప్పడానికి ఈ శ్లోకము గొప్ప ఉదాహరణగా రచించబడింది. ఉదయాన్నే సూర్యుడు ఉదయించినప్పుడు మనం సూర్యునికి ఎదురుగా నిలబడితే మన యొక్క నీడ పొడవుగా పడి ఉంటుంది, చాలా పెద్దగా కనిపిస్తుంది. క్రమేపీ సూర్యుడు అలా ముందుకు సాగే కొద్దీ మన యొక్క నీడ కూడా మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది. అంటే దుర్మార్గులతో స్నేహం అనేటువంటిది త్వరగా ఏర్పడుతుంది. వాడు దుర్మార్గుడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత సూర్యుని ఎదురుగా ఉన్నప్పుడు మన యొక్క నీడ ఏ విధంగా అయితే క్రమేపీ తగ్గిపోతుందో అదేవిధంగానే ఆ దుర్మార్గునితో స్నేహం అనేటువంటిది తగ్గిపోతుంది. మధ్యాహ్నమయ్యే సమయానికి మన యొక్క నీడ మనలోనే మన పక్కనే ఉంటుంది. అంటే ఓ మానవుడా, నీవు ఎటువంటి వాటితో స్నేహం చేయాలో నిన్ను నీవు తెలుసుకో అని చెప్తుంది. మరి మధ్యాహ్నం నుండి మన యొక్క నీడ మెల్లగా పెరగడం ప్రారంభమవుతుంది. సాయంకాలం అయ్యే సమయానికి చాలా పెద్దగా పొడవుగా కనిపిస్తుంది. అంటే మంచి వాళ్లతో స్నేహం అనేటువంటిది మెల్లమెల్లగా ఏర్పడి అది మరలా గట్టి బంధాన్ని ఏర్పరిచేటువంటి విధంగా ఉంటుంది అని చెప్తున్నాడు. చెడ్డవారితో స్నేహము ఉదయాన్నే వచ్చేటువంటి నీడవలే మొదట ఎక్కువగా ఉండి క్రమంగా తగ్గిపోతుంది. మంచివారితో స్నేహము మధ్యాహ్నం పూట నీడవలే మొదట చిన్నగా ఉండి క్రమంగా పెరుగుతూ వెళ్తుంది అని చెప్తున్నాడు. శుభమస్తు.